జమిలీ ఎన్నికలు నిర్వహించాలని ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం వేసినటువంటి మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలోని కమిటీ రిపోర్ట్ ఇచ్చింది. జమిలీ ఎన్నికలు అవసరం అంటూ ప్రతిపాదించింది. ఆ కమిటీ రిపోర్ట్ని కేంద్ర కేబినెట్ గతంలోనే ఆమోదించింది. ఇక ఇప్పుడు పార్లమెంట్లో జమిలీ ఎన్నికల బిల్లు ప్రవేశపెట్టడం కోసం నిన్న కేంద్ర కేబినెట్ ఆమోదించింది. జమిలీ ఎన్నికల గురించి కేంద్ర కేబినెట్లో భాగస్వామిగా ఉన్నటువంటి Telugudesam పార్టీ, కేంద్రంలో భాగస్వామి పక్షం కాబట్టి Telugudesam పార్టీ మద్దతు ఇచ్చింది. ysrcp కూడా త్వరగా ఎన్నికలు వస్తే మేము మళ్ళీ అధికారంలోకి వచ్చేస్తాం, ఈ ప్రభుత్వాన్ని జనం త్వరగా గద్దె దింపేస్తారు, ప్రభుత్వ వ్యతిరేకత పెరిగిపోయింది, ఇది మాకు ఉపయోగపడుతుంది అంటూ తమ కోరిక త్వరగా మళ్ళీ పీఠం ఎక్కాలనేటువంటి ఆశయంతో ysrcp మద్దతు ఇస్తుంది. ఇట్లా ఈ మన ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి రెండు ప్రధాన పక్షాలు తమ రాజకీయ ప్రయోజనాల కోసం, తమ ప్రయోజనాల కోసం మాత్రమే ఆలోచిస్తూ జమిలీ ఎన్నికలకి మద్దతు ఇస్తున్నాయి. కానీ జమిలీ ఎన్నికల ఉద్దేశం ఏంటి, జమిలీ ఎన్నికల లక్ష్యం ఏంటి, జమిలీ ఎన్నికల గురించి కేంద్రం చెబుతుందేంటి, అసలు దాని వెనకాల మర్మం ఏంటి, ఇవన్నీ కూడా రెండు ప్రధాన పార్టీలు ఆలోచిస్తున్నటువంటి దాఖలాలు లేవు. జమిలీ ఎన్నికలు అనేవి అత్యంత ప్రమాదకరం. ఇవి ప్రాంతీయ పార్టీల ఉనికికే ముప్పు తీసుకొచ్చేటువంటి ప్రమాదం ఉంటుంది. ప్రాంతీయ పార్టీల్ని బీజేపీ ఇతర ప్రధానమైనటువంటి జాతీయ పార్టీలుగా చెప్తున్నటువంటి వాళ్ళు మింగేయడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం అంటూ చాలామంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇది ప్రాంతీయ పార్టీల అసలు లక్ష్యాన్ని దెబ్బతీస్తుంది అంటూ తమిళనాడు సీఎం సహా మమతా బెనర్జీ సహా అనేక మంది మాట్లాడుతున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం అన్ని పక్షాలు భాగస్వామి పక్షాలుగా కూటమిలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీకి తోడుగా ఉన్న Telugudesam, janasena ఆటోమేటిక్గా మద్దతిస్తున్నాయి. వారికి తోడుగా ysrcp. గతంలోనే ఒకసారి ఉండవల్లి అరుణ్ కుమార్ అన్నట్టుగా బీజేపీకి లేదంటే మోదీకి ఏ విధానం తీసుకొచ్చినా వంద శాతం మద్దతు ఇచ్చేటువంటి ఏకైక రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ మరోసారి నిరూపితమవుతుంది. ఇందులో దేశ ప్రయోజనాలు ఎంత, రాష్ట్ర ప్రయోజనాలు ఎంత, తమ పార్టీల ఉనికికి వచ్చేటువంటి ముప్పు ఎంత, ఇలాంటివి ఏమీ ఆలోచించట్లా. తాత్కాలికంగా తాము ప్రభుత్వంలో భాగస్వామ్యం కాబట్టి తాము కాదంటే మోదీ ఊరుకోరు కాబట్టి మోదీకి జై అంటున్నారు చంద్రబాబు. తమకి త్వరగా అధికారం రావడానికి ఈ నిర్ణయం తోడ్పడుతుంది కాబట్టి మనం కూడా జై అనేద్దాం అంటున్నారు ys jagan. ఇద్దరూ కలిసి జమిలీ ఎన్నికల అసలు ఉద్దేశం ఏంటి, దీని లక్ష్యం ఏంటి, ఇది వస్తే జరిగేటువంటి నష్టం ఏంటి, లాభం ఏంటి, ఇలాంటి విషయాల మీద రాష్ట్రంలో ఎటువంటి చర్చకు ఆస్కారం లేకుండా అన్ని పక్షాలు ఏకరీతిగా మోదీకి జై అనేటువంటి పరిస్థితి మన రాష్ట్రంలో చూస్తున్నాం. వాస్తవానికి జమిలీ ఎన్నికలు అనేవి ప్రాంతీయ పార్టీలకు అత్యంత ముప్పు తీసుకురాబోతున్నాయి. ఇప్పటికే ఈవీఎంల కారణంగా ఎదురవుతున్నటువంటి సమస్యల్ని అందరూ చవి చూస్తున్నారు. అందరూ అయితే గెలిచినప్పుడు కాదా, ఓడినప్పుడు అవునా అంటూ రకరకాల వాదనల్ని సుప్రీంకోర్టు కూడా కామెంట్ రూపంలో తీసుకొచ్చింది. ఇతరు చాలామంది మాట్లాడుతున్నారు. కానీ ఎక్కడ గెలుస్తున్నారు, ఎక్కడ ఓడుతున్నారు? జమ్మూ కాశ్మీర్లో గెలిచి హర్యానాలో ఓడిపోవడం ఏంటి? హర్యానాలో బ్యాలెట్ పేపర్లో పోస్టల్ బ్యాలెట్ ఓట్లు వేసినప్పుడు ఏకరీతిగా ఎనభై స్థానాల్లో ఆధిక్యతలో ఉన్న కాంగ్రెస్ ఈవీఎంలు తెరిచేసరికి ముప్పై స్థానాలకు ఎలా పడిపోయింది? ఇలా రకరకాల ప్రశ్నలు చాలా ఉన్నాయి. మహారాష్ట్రలో అయితే పోస్టల్ బ్యాలెట్ల తీరులోను ఈవీఎంల్లోనూ చాలా వ్యత్యాసం ఉంది. ఈవీఎంల మీద జనమే తిరగబడే పరిస్థితి కూడా వచ్చింది. అలాంటి పరిస్థితి ఈవీఎంల విషయంలో ఉన్నప్పుడు, ఈవీఎంల గురించి అలాంటి చర్చ సాగుతున్నప్పుడు, ఇక జమిలీ ఎన్నికలు కూడా తోడైతే ఏకకాలంలో ఎన్నికలైతే ఎవరికి ప్రయోజనం, ఎవరి ప్రయోజనాలు నెరవేరుతాయి, ఎవరి లక్ష్యాలకు అనుగుణంగా ఈ వ్యవహారం ఉంటుంది? ఇది కీలకమైనటువంటిది, చాలా పెద్ద ప్రశ్న. దేశానికి జమిలీ ఎన్నికలు వస్తే ఖర్చు తగ్గుతుంది, ఎన్నికల నిర్వహణ కోసం చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు అని మోదీ ప్రభుత్వం చెప్తుంది. మరి నెల రోజుల వ్యవధిలో మొదటి నెలలో హర్యానా, కాశ్మీర్ నిర్వహించి, మరుసటి నెలలో జార్ఖండ్, మహారాష్ట్ర, రెండు నెల రోజుల వ్యవధిలో నాలుగు రాష్ట్రాల ఎన్నికలు ఎందుకు నిర్వహించాల్సి వచ్చింది? అన్నీ ఒకేసారి నిర్వహించవచ్చు కదా. మరి సాధారణ ఎన్నికలు ఏడు ఎనిమిది దశల్లో ఎందుకు నిర్వహిస్తున్నారు? ఒకేసారి నిర్వహించవచ్చు కదా. ఒక రాష్ట్రంలో ఏడు దశలు, ఆరు దశలు, ఐదు దశలు ఎందుకని అన్నన్ని దశల వారీగా నిర్వహించాల్సి వస్తుంది? అనేక రకాల ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాటన్నిటి రీత్యానే అలాంటి వ్యవహారం సాగుతుంది. కానీ అవేమీ కాదు. జమిలీ ఎన్నికలు ఒకేసారి ఎన్నికలు, అసెంబ్లీలకి, పార్లమెంట్కి అన్నింటికి ఒకేసారి ఎన్నికలు నిర్వహించేస్తే ఇంకా ఆ తర్వాత ఐదేళ్ల పాటు ప్రజల్ని పట్టించుకున్నా పట్టించుకోకపోయినా ఎటువంటి సమస్య ఉండదు. ఎలాంటి పన్నులు వేసినా, ఏ రీతిలో వాళ్ళని వడ్డించినా ఎవరు ప్రశ్నించేదానికి అవకాశం ఉండదు అంటూ ఇప్పుడు అలాంటి ప్రయత్నానికి పూనుకుంటున్నారు. ఒకప్పుడు ఎన్నికైనటువంటి ప్రభుత్వానికి కూడా, అధికారంలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా రీకాల్ సిస్టమ్ ఉండాలి. వాళ్ళు తప్పులు చేస్తే మళ్ళీ జనమే వాళ్ళని రీకాల్ చేసి వెనక్కి తీసుకొచ్చేటువంటి పద్ధతి ఉండాలి అని డిమాండ్ చేసినటువంటి ప్రజాస్వామ్యవాదులుగా చెప్పుకునే చాలామంది ఇప్పుడు మాట్లాడట్లా. ఎన్నికల వ్యవస్థలో మార్పులు రావాలి, ఎన్నికల వ్యవస్థలో అనేక సమగ్రమైనటువంటి విధానాలు తీసుకురావాలి, దామాషా పద్ధతి లాంటిది రావాలి అంటూ కూడా మాట్లాడినటువంటి చాలామంది ఇప్పుడు జమిలీ ఎన్నికల మీద మౌనంగా ఉండిపోతున్నారు. జమిలీ ఎన్నికలతో వచ్చేటువంటి ముప్పుని అర్థమై కొందరు, దాన్ని బయట పెట్టలేక కొందరు, దానివల్ల ఎదురయ్యేటువంటి సమస్యలతో మరికొందరు, ఇలా రకరకాల కారణాలతో జమిలీ ఎన్నికలతో జరిగేటువంటి లాభ నష్టాలని ఆలోచించకుండా కేవలం తమ రాజకీయ ప్రయోజనాలు, తాత్కాలికంగా తమ అవసరాలు ఏ మేరకు నెరవేరుతాయి అనే దానికి మాత్రమే పరిమితం అయిపోతున్నారు. ఇది అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితికి దారితీసేటువంటి అవకాశం ఉంటుంది. చాలా ఇబ్బందులకు కారణం కాబోతుంది. తాత్కాలికంగా ఎన్నికల ఖర్చు తగ్గుతుంది అనేటువంటి ఒక బాగానే ఉంటుంది. కానీ ఒకసారి గద్దెనెక్కిన తర్వాత ఐదేళ్ల పాటు ఇక జవాబుదారీతనం లేదు, ఇంక మళ్ళీ ఎన్నికలు రావు, ఎన్ని చేసినా మేమే అధికారంలో ఉంటాము అనేటువంటి పరిస్థితి వస్తే ఎట్లుంటుంది? అలాంటి నాయకులు ఏ రీతిలో వ్యవహరిస్తారు? ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు? అది దేశానికి ఏ రకంగా శ్రేయస్కరం? ప్రజాస్వామ్యంలో అది ఎంతవరకు లాభదాయకం? ఇవి కదా చర్చ జరగాలి, ఇవి కదా జనం మాట్లాడుకోవాలి, ఇది కదా అసలు విషయం. ఇది వదిలేసి త్వరగా ఎన్నికలు వచ్చేస్తే మాకు మళ్ళీ అధికారం వచ్చేస్తుంది, ప్రభుత్వ వ్యతిరేకత వల్ల మేము లాభపడిపోతాం, ఇప్పుడు జమిలీ ఎన్నికలు కాదంటే మళ్ళీ ఊరుకోరు, మళ్ళీ వాళ్ళతో మనం మద్దతుగా ఉన్నాం కాబట్టి మళ్ళీ మోదీ నుంచి వచ్చేటువంటి చిక్కులన్నీ మనకు ఎదురవుతాయి కాబట్టి మనం కూడా సై అనేద్దాం. అటు ఇటు అన్ని పార్టీలు ఏకరీతిలో మద్దతు ఇచ్చేసి ఏకంగా టూ థర్డ్ మెజార్టీ కావాలి పార్లమెంట్లో. ప్రస్తుతం రెండు వందల తొంభై మూడు మంది మాత్రమే ఎన్డీఏకి మద్దతు ఉంది. మూడు వందల అరవై ఒక్క మంది ఎంపీల మద్దతు ఉంటేనే లోక్సభలో జమిలీ ఎన్నికలకు సంబంధించినటువంటి రాజ్యాంగ సవరణ బిల్లు ఆమోదించబడుతుంది. మూడు వందల అరవై ఒక్క మంది ఉండాలి. ఇప్పుడు రెండు వందల తొంభై మూడు మంది ఉన్నారు. ఏ వైసీపీ లాంటి వాళ్ళు ఇంకొక పదో పదిహేను మంది ఎంపీలు మద్దతు ఇచ్చినప్పటికీ కూడా ఇంకా యాభై అరవై స్థానాలు తక్కువలోనే ఉంటుంది. మరి దాన్ని ఎలాగ ఆమోదిస్తారు? తమకున్నటువంటి బలాన్ని ఉపయోగించి పార్లమెంట్ను కూడా బుల్డోజ్ చేసేసి చట్టాన్ని ఆమోదించుకుంటారా? లేకుంటే జేపీసీకి పంపిస్తున్నాం జాయింట్ పార్లమెంటరీ కమిటీ పేరుతో అని చెప్పి కొంతకాలం నడిపించి ఆ తర్వాత ఈ చట్టాన్ని ఆమోదించుకుని జమిలీ ఎన్నికలకి సిద్ధమైపోతారా? ఏమైనా కేంద్రం ఇప్పటికే పార్లమెంట్ని ఏ రీతిలో నిర్వహిస్తుందో మనం చూస్తున్నాం. పార్లమెంట్ సమావేశాలు ప్రారంభమయ్యి పదిహేను రోజులు అవుతున్నాయి. ఇప్పటి వరకు అందులో ఒక్క చర్చ కూడా సాగినటువంటి దాఖలాల్లో రోజు రచ్చే, రోజు రచ్చ రచ్చ సాగుతుంది పార్లమెంట్లో. ఒక అంశం మీద చర్చించడానికి విపక్షాలు పట్టుబడుతుంటే దానికి ప్రభుత్వం ససేమిరా అంటుంది. అదానీ మీద అమెరికాలో పెట్టినటువంటి కేసు గురించి భారతదేశానికి జరిగేటువంటి నష్టం మీద, అదానీ విద్యుత్ ఒప్పందాల మీద మాట్లాడదాం అని విపక్షం డిమాండ్ చేస్తుంది. దానికి కేంద్రం ససేమిరా అంటుంది. ఒక విషయం మీద మాట్లాడడానికే పార్లమెంట్లో అంగీకరించినటువంటి ప్రభుత్వం రేపు జమిలీ ఎన్నికల తర్వాత అధికారంలోకి వస్తే ఐదేళ్ల పాటు తమకు పీఠం గ్యారంటీ అనేటువంటి వ్యవహారం మొదలైతే ఇంకెలా చర్చిస్తుంది? ఇంకేం పార్లమెంట్ ఉంటుంది? ఇంకెక్కడి వరకు వ్యవహరిస్తుంది? ఏ రీతిని సాగుతుంది? ఆలోచించాలి. ఇది మనం మనం మాట్లాడుకోవాల్సినటువంటి విషయాన్ని దాన్ని పక్కన పెట్టేసి వచ్చేస్తాయి త్వరగా ఎన్నికలు, ఇక జమిలీకి బిల్లుకి సై అంటూ ఒకళ్ళు ఆనందం, వచ్చేస్తే పోన్లే మాకు కేంద్రంలో మాకు మద్దతు ఉంది కాబట్టి మళ్ళీ మేమే వస్తాం అన్నట్టు ఒకళ్ళు, ఇట్లా రకరకాల కారణాలతో వ్యవహారం సాగుతుంది.